ఏలూరు జిల్లా పోలవరం నియోజకవర్గంలో రీసెంట్గా ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ అయితే Navy ఆయుధ కర్మాగారాన్ని అయితే సుమారు 1200 ఎకరాల్లో ఇటు వంకావారిగూడెం, మడకంవారిగూడెం, దాట్లవారిగూడెం, చీమవారిగూడెంలో అయితే 1200 ఎకరాల వరకు కూడా భూమిని సేకరించి Navy ఆయుధ కర్మాగారాన్ని అయితే ఏర్పాటు చేయాలని నిర్ణయం చేసింది. దానికి సంబంధించి ప్రణాళికను కూడా రూపొందించే పనులు అయితే ఉంది. దీనికి సంబంధించి ఎవరైతే ఈ 4 గ్రామ ప్రజలు ఉన్నారో ఇప్పటికే గ్రామ సభలు పెట్టుకొని ఇక్కడ Navy ఆయుధ కర్మాగారం నిర్మించవద్దు అంటూ కూడా ఇటు గ్రామ సభల్లో అయితే వాళ్ళు తీర్మానం చేసే పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి ఈ రోజున ఈ 4 గ్రామ ప్రజలు ఎవరైతే ఉన్నారో వంకావారిగూడెం, దాట్లవారిగూడెం, చీమవారిగూడెం, మడకంవారిగూడెం ఈ గుడేల ప్రజలు ఎవరైతే ఉన్నారో ఈ రోజున ర్యాలీగా వెళ్ళి తమకి Navy ఆయుధ కర్మాగారం వద్దు అంటూ కూడా నిరసన కార్యక్రమం చేపట్టాలని ర్యాలీగా వెళ్తున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే పోలీస్ అమలు 30 యాక్ట్ అమల్లో ఉన్నందున, 144 సెక్షన్ అమల్లో ఉన్నందున ఎవరు కూడా నలుగురు ముగ్గురు అక్కడ కూడి ఉండకూడదు, ర్యాలీలు కూడా నిర్వహించకూడదు అంటూ కూడా పోలీసులు ఆ ర్యాలీని అయితే అడ్డుకున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ఇటు ఎవరైతే ఆ Navy ఆయుధ కర్మాగారం వద్దంటూ ర్యాలీగా వస్తున్నారో వారికి వామపక్షాలు కూడా సపోర్ట్ ఇచ్చినాయి. వీరందరూ కూడా ర్యాలీగా వస్తున్న నేపథ్యంలో పోలీసు అయితే వారిని అడ్డుకున్నారు. దీన్ని అడ్డుకున్న క్రమంలోనే పోలీసులకి అక్కడ ఉన్న గ్రామస్తులకి కొంత ఉద్రిక్త వాతావరణం అయితే నెలకొంది.
గోదావరిగూడెం గ్రామానికి సంబంధించిన 5 గ్రామాలకు సంబంధించిన ప్రజలు తమ భూములు కోల్పోతున్నందుకు నిరసనగా ఈరోజు ఆయుధ కర్మాగారాన్ని ఈ ప్రాంతంలో నిర్మించవద్దని చెప్పేసి కోరుతూ ఈరోజు కార్యక్రమం చేపడితే శాంతియుత కార్యక్రమాన్ని దాన్ని పోలీసు వారు ప్రభుత్వ ఆదేశాలకి లోబడి దీన్ని అడ్డుకోవడం జరిగింది. ఇది సరైనది కాదు. ఇక్కడ ప్రజలందరూ కూడా ఏజెన్సీ ఏరియా ప్రజలలో వీళ్ళకి సంబంధించి ఒక్కో కుటుంబానికి ఎకరమో ఎకరమో భూమి ఉంటది. ఆ భూమి మీద ఆధారపడి జీవిస్తున్న ఈ కుటుంబాలకు సంబంధించిన భూమిని లాక్కుని ఆయుధ కర్మాగారం పెడతాం ఎంత మాత్రం సరైనది కాదు. ఇక్కడ పేసా కమిటీలు కానీ గ్రామ ప్రజలు కానీ అందరూ కూడా ఈ ఫ్యాక్టరీ వద్దని వ్యతిరేకిస్తే గత ప్రభుత్వం పెడుతున్నప్పుడు ఆనాడు వ్యతిరేకించిన ఈ కూటమి పార్టీలు tdp, janasena పార్టీలు ఈ రోజు అధికారంలో వచ్చి అదే విధానాన్ని కొనసాగించడం చాలా సిగ్గుచేటే విధానం. దీన్ని మనం పూర్తిగా వ్యతిరేకించాలి. ఎప్పటికైనా గిరిజనులకు సంబంధించి 1 ఆఫ్ సెంటీ సెక్టర్ భూముల్ని ఆ గిరిజనులకు చెందేలాగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. అదేవిధంగా ఇక్కడ ప్రజలు వ్యతిరేకిస్తున్న ఈ విషయాన్ని పోలీసు యంత్రాంగం కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. పోలీసులకి మరొకసారి విజ్ఞప్తి, మేము శాంతియుత వాతావరణంలో మా యొక్క కార్యక్రమాన్ని నిరసన కార్యక్రమం చేపడుతున్నాం. దీనికి మీ యొక్క అనుమతి ఇవ్వాలని కోరుతున్నాం. మేము ఆందోళన చేసి ఎవరి మీద దాడులు చేయగలట్లేదు. మా యొక్క ఆవేదనని, మా యొక్క ఆక్రందనని, మా యొక్క బాధని ఉన్నతాధికారుల దృష్టికి, ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడం కోసం ప్రయత్నం చేస్తున్నాం. ఇక స్థానిక ఎమ్మెల్యే ఇప్పటికే సంవత్సరాల కాలంలోనే కొన్ని వందల కోట్లు అవినీతి పాల్పడ్డాడు. ఈ ఫ్యాక్టరీ ద్వారా మరికొన్ని కొన్ని వందల కోట్లు అవినీతి చేయాలని చెప్పేసి సంకల్పంతో ఈ ఫ్యాక్టరీ కోసం ఆయన ప్రయత్నం చేస్తాడు. అతను గిరిజనుడు అయినప్పటికీ గిరిజన వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నాడు. అది సరైన పద్ధతి కాదు. ఇప్పటికైనా ఎమ్మెల్యే, ఎంపీ, అలాగే జిల్లా అధికారి అయిన జిల్లా కలెక్టర్ గారు ఇక్కడ ప్రజల యొక్క ఆక్రందనని గుర్తించి, ప్రజల యొక్క అభిప్రాయాన్ని మన్నించి, ఎవరైతే వద్దంటున్నారో ప్రజలు, ఆ వద్దనే చోట ఆ ఫ్యాక్టరీ పెట్టకుండా చూడాలని కోరుతున్నాం. ఏదైతే నావికా దళానికి ఉపయోగపడే ఈ యొక్క ఆయుధ కర్మాగారం ఉందో దాన్ని సముద్ర తీర ప్రాంతంలో ఏర్పాటు చేయడం కోసం ప్రయత్నం చేయాలని చెప్పి విజ్ఞప్తున్నాం. లేని పక్షంలో రానున్న కాలంలో వంకాగుడు ప్రజలు చేసే ఆందోళనకి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ అన్ని విధాలా సహాయ సహకారాలు తెలియజేస్తున్నాం.